బానట్ లాట్రా. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. LPG come petrol ఇది. మారుతీ WAGONR. టైర్లు మాత్రం మామూలుగానే ఉన్నాయి. టైర్లు వేసుకున్నాడే బండి. Door original, reading original sir బండి ఇది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ప్లస్ బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది బండ్లే. Dickey door original, stepney tyre, LPG kit కింద ఉంటుంది. ఇది షోరూమ్ నుంచి వచ్చింది సార్, ఆల్ట్రేషన్ కాదు. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇగో ఇది టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, వెనక బంపర్ కూడా గీతలు ఉన్నాయి. ఇది కొద్దిగా టైర్ మంచిగా ఉంది. కాదు, డెల్టా. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ABS brake. Air బ్యాగులు ఉంటాయని చెప్పు. ఎయిర్ బ్యాగులు, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC కూడా ఉంటుంది. 1,16,245 తిరిగింది సార్. 1,17,000 అనుకోరి. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రైట్ సైడ్ రెండు టైర్లు మంచిగా ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు మాత్రం 30-40% ఉన్నాయి. సెకండ్ డోర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక డెంట్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాను, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. బానట్ రీప్లేస్ అయింది సార్. ఇది బానట్ ఒరిజినల్ కాదు, బానట్ మారింది. Right side apron okay, right side chassis okay. ఇంజన్లకి ఎక్కడ ఆయిల్ లీకేజ్ అయితే ఏం లేదు. శివధార చూసారన్న ఒక 5 నిమిషాలు. అరి పట్టుకోవని ఇస్తే ఒత్తిండు.
ఊకొత్తానన్న.
ఒత్తితే మళ్ళీ మాట్లాడితే ఊపత్తురా, రెండోసారి నువ్వు వత్తుడు తెలుసా?
కొంచెం నీడకు పో, నువ్వు కంప్లీట్ నీడకు. నువ్వు నీడలు ఉండవు, ఈ ఫోన్ గరం కాదు.
బాగా దూరం అవుతుంది అన్న.
నేను దగ్గరికి వస్తా నీడలకు. నీడుందా ఫోన్కు? నీడుందా?
ఉన్నది, ఉన్నది.
ఇప్పుడు ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతీ షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 11th మే 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ రిజిస్ట్రేషన్ 2012 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2013 జనవరి రిజిస్ట్రేషన్, 2028 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ WAGONR LXi LPG cum petrol ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్, కానీ బానెట్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా ఓకే. 1,17,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రైట్ సైడ్ రెండు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు 30-40% ఉన్నాయి స్టెప్నీతో సహా. Manual transmission, pure LPG cum petrol ఉంది. బండికి రెండు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తే వెనకాల మాన్యువల్ ఉంటుంది. ఎల్పిజి ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చింది, ఆల్ట్రేషన్ ఎల్పిజి కాదు. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. బానెట్ రీప్లేస్ అయింది సార్, వెనకాల టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ ఉంది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 2,75,000, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు. 2012 డిసెంబర్లో తయారైతే 2013 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2028 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి సీసీ పేపర్ ఇస్తాడు. ఒక్క రూపాయి మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం 10,000 ఎన్ఓసికి అయితే 1 మంత్ టైం పడుతుంది. దానికోసం వెయిట్ చేయాలి. ఆ ఎన్ఓసి పైసలు మీరు వేయాలి. కస్టమర్ 2,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 1,17,000 కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. మారుతీ WAGONR LXi 2013 జనవరి రిజిస్ట్రేషన్, 2028 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తిరగచ్చు. Grey colour, LPG cum petrol బండి. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడ్రి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.